డెబ్బై ఏళ్ళు ఉన్నాయి. ఇప్పుడు అప్పటి నుంచి మొదలు పెడితే ఇంతవరకు కాంగ్రెస్లే చేసుకుంటూ వస్తున్నాము. మనుషులందరూ అంతా ఓడిపోయినా గెలిచినా కానీ మనుషులందరూ మమ్మల్ని పట్టుదలతో సాధించాడు. ఇతరాతరం నలభై ఏళ్ళు చేసినా కానీ ఏం చేయలేకపోయాడు ఆయన. అటువంటి పార్టీని మేము నమ్ముకొని మనుషులతో తిరిగిన మనుషులను మమ్మల్ని మేము ఓట్లప్పుడు పాలకుర్తి మేము ఆటోలు వేసుకొని జీపులు వేసుకొని పోతుంటే కట్టెలు పట్టుకొని ఎమ్మడి తిరిగిన వాళ్ళను దగ్గర పట్టుకున్నావు. ఇవాళ మేము తిరిగిన వాళ్ళు మేము పక్కన చేసాం. మరి అదేం పరిస్థితి అండి? తెలుగుదేశంలో ఉన్నప్పుడు అప్పుడు ఇతర పార్టీ ఉన్నప్పుడు మన దుగ్గల శ్రీనివాస్ వచ్చి ఓట్లు వేయరంటే సరే అందరు కలిసి ప్రజలు వేసారు. వేసినప్పుడు అప్పుడు తెలుగుదేశం వాళ్ళు దగ్గర పెట్టుకుండు ఎవరు దుగ్గల శ్రీనివాసు. మమ్మల్ని కాంగ్రెస్ వాళ్ళంతా బయటకు వెళ్ళకొచ్చిండు. లాస్ట్కు నా దగ్గరకు ఓటు కానీ వస్తే దుగ్గల శ్రీనివాసు నీకు ఓటేనండి, మాకు సోనియా గాంధీ ఉన్నది, రాహుల్ గాంధీ ఉన్నది, వాళ్ళకి ఎత్తా కానీ నీకైతే ఓటేనన్నా. ఏదంటే అబ్బా ఎంత ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే అయితే నువ్వు ఏం పని చేసినా మాకు అడిగిన ముఖం పట్టుకు అడిగిన అడిగితే ఏం మాట్లాడలేకపోయాడు, వెళ్ళిపోయాడు. మరి అటువంటి పరిస్థితి కూడా ఈమెకు కూడా వస్తున్నాయి, మరి చెప్పలేం. మరి ఇక మేము మమ్మల్ని కార్యకర్తలనే లెక్క ఎత్తలేవు. మరి కార్యకర్తలు లెక్క ఓట్లప్పుడు మేము కలబడు పంచా పెట్టుకుని అనేక విధాలు చేస్తున్నాడు. అటువంటి వాళ్ళు మమ్మల్ని అందరూ పక్కన నువ్వు పోతాను అంటే వాళ్ళు వద్దన్న కట్టెలు వచ్చిన వాళ్ళే దగ్గర పెట్టుకున్నావు, ఉత్తర్లు అందరూ బయటకు వెళ్ళగొట్టినావు, వెళ్ళగొట్టి వెళ్ళగొట్టాను. మరి మొన్న బీటెక్ జరుగుతుంటే పోతే పోలీసు ఆయన నువ్వు నువ్వు లొల్లి చేస్తాను అంటే నేనన్నా కదా ఏమన్నాడు, మేము మేము కాంగ్రెస్ లో మొదటి చేసుకుంటాను, టీఆర్ఎస్ లో పెట్టుకుంటాను అని అనగానే ఏ నువ్వు రమ్మని పోలీసు ఆయన గుంజుకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఆయన దానికి కాంగ్రెస్ మీటింగ్ నేను ఎందుకు పోవాలా, సపోర్ట్ చేయకుంటున్నాం.